నా పేరు కె శ్యామ్ సుందర్. నేను 7వ తరగతి చదువుతున్నాను.
నా పేరు పి హర్షిత. నేను 7వ తరగతి చదువుతున్నాను.
భాష అంటే మన గతపు గుండె ఘోష, భాష అంటే మన వర్తమాన శ్వాస, భాష అంటే మన భవిత పైన ఆశ.
ఆది కవి నన్నయ్య అక్షరార్చన తెలుగు, కన్నా చక్కగా చెక్కింది మన తెలుగు, అన్నమయ పున్నమై వెలిగింది తెలుగు, త్యాగయ్య తీగలై సాగింది తెలుగు, పోతన్న పెద్దన్న ఎర్రన్న కేతన్న వికటాట హాస్యాల శ్రీరామకృష్ణులు, విశ్వనాథుడు నిలిచె తెలుగు శిఖరాగ్రాన, విశ్వ సత్యాలెన్నో వివరించె వేమన్న, అవనిపై అభిమానమతని అడుగుల జాడ, నడిచాడు అందరినీ నడిపాడు అంగనల స్వేచ్ఛకై అచంచలము, అంగలేసిన కలము పేరు చలము, కవితయను కన్యకు పోరాట పురుషునికి, కవితయను కన్యకు పోరాట పురుషునికి, పెండ్లి చేసిన పురోహితుడు మన శ్రీశ్రీ, పంట చేలల్లో పద సంచారి నండూరి, సుజ్ఞాన పీఠికల సినారే రావూరి, భావ కవితల మేస్త్రి మన కృష్ణ శాస్త్రి, జాను తెలుగుల బోధిమాను మల్లాది, తల్లి భాషకు అడుగు ముళ్ళపూడి గురుగు, గ్రామీణ యాసకు గొడుగు పట్టెను గిడుగు, అంత్య ప్రాసల ముద్రత ఆర్యారుద్ర, తెలుగు తలపై క్రౌను చార్లెస్ ఫిలిప్ బ్రౌను, కాలమను కడుపులో కాలితే కాళోజీ, కాలమను కడుపులో కాలితే కాళోజీ, గాయాల గుండెపై చెద్దరే గద్దరు, పింగళి జాషువా మధురాంతకం, ఆత్రేయ వేటూరి సిరివెన్నెల, అభివందనం కవులకు అభివందనం, అభ్యుదయ భావాలకు అభివందనం, అభివందనం కవులకు అభివందనం, అభ్యుదయ భావాలకు అభివందనం.
గురుజాడ.
8వ తరగతి చదువుతున్నాను. 10 పద్యాలు. కోపం కింతలేదు బుధకోటి బొంగు బలసింది సత్యమారూపము తారం తమంగులెరంగు స్వతంత్రుడు నూతన ప్రియాటోపము లేని నిశ్చలుడితులు కృత లక్షణులై చెలంగగా ద్వాపర లక్షణుడనగవచ్చున కోయల ధర్మందునన్ అలిగిన నలుగక ఎలుగులు పలికిన మరి వినని అట్లు ప్రతివచనంబులు పలుకక బన్నము వడియడ దలపక యున్నతడ చూవే ధర్మజ్ఞునిలన్. తల్లిదండ్రి మీద దయలేని పుత్రుడు పుట్టనేమి వాడు గిట్టనేమి పుట్టలోన తేలు పుట్టదా గిట్టదా విశ్వదాభిరామ వినురవేమ. మేడి పండు చూడు మేడిమయ్యుండు పొట్ట విప్పి చూడు పురుగులుండు ఇంకి మాది మదిన వింకమీ రాదున విశ్వదాభిరామ వినురవేమ. ధర్మజ్ఞులైన పురుషులు ధర్మమునకు బాధ చేయు ధర్మమునైనన్ ధర్మముగా మది దల్పరు ధర్మము స్వయముగా హితముగా వలయున్. చదువది ఎంత కలిగిన రసజ్ఞత ఇంచుగా చాలకున్న నా చదువు నిరర్ధకంబు గుణ సంయుతులెవ్వరు మెచ్చరెచ్చటన్. బదునుగా మంచి కూర నలపాకము చేసిన నైనా నందు నింపొదవేడు నుప్పు లేక రుచి పుట్టగా నేర్చునటయ్య భాస్కర. ఇనుము విరగనేని ఇన్మారు ముమ్మారు కాల్చి అతకవచ్చు గమ్మరీడు మనసు విరగనేని మరి అంట నేర్చున విశ్వదాభిరామ వినురవేమ.
చీమలు పెట్టిన పుట్టను పాముల కెరవైనట్లు హేమంబుడు గగన్. చీమలు పెట్టిన పుట్టను పాముల కెరవైనట్లు భూమిశిర పాలజేరు భూమిలో సుమతి. Thank you.
నేను 8వ తరగతి చదువుతున్నాను. ధర్మాత్ముడైన కృష్ణునకు ధర్మ వెలుగు వాడు చేయున్ ధరవునైన ధర్ముగా మది దలపుడు ధరువు సర్వము హితముగా వలయన్. ఆ కొండ కూడే అమృతము తాకొంగక నిచ్చు వాడే దాత ధరిత్రిని సోకూర్చు వాడే మనుజుడు టేకో గలవాడే వంశతిలకుడు సుమతి. తన మది కపటము కలిగిన తన వలనే కపటమందు దగజీవులకు తన మది కపటము విడిచిన తనకెవడు కపటి లేడు ధరలో వేమ. ధనమదము చేత దానముండైపోయి పేదవాడు వాడు బాడకనక కష్టపెట్టేవాడు కలకాలముందుర కళ్ళ కాదు రవి కంటి మీద. వర్ణాది సోదరుడి పరధనమున కాసపడక పరులకు ఎదురై పరులు ధను పొగడ నెగడక బరులవిన నలగనతడు ఫలములు సుమతి. చెప్పక చేసిన మేలు నొకప్పుడైనా కానీ హర్షింపరుగా గొప్పలు చెప్పిన నదియున తప్పేను చింత మద్దు దలపు కుమారి. సున్నితంబైన నీ చేతి సుత నుండి బయలుపడే ఎన్నో దేవస్థలములు సాధముగా కానీ ఎన్నో భాషాంశాలకు కలగనీనాడు పసుపు కుంకుమల పూజ పరులకు భూవరులకు గోనరాదు సర్వస్వము దానెవ్వరికిచ్చిన బోటి గుణోతర వృద్ధి బంధించు విద్య ధన ధనం ఎప్పుడు. Thank you.
నా పేరు సాయిరామ్. నేను 9వ తరగతి చదువుతున్నాను. తెలుగు పద్యం. కులశైలంబులు పాదుపెల్లకిలి దిక్కులంబునన్ గూలినన్ జలదుర్మేరల నాక్రమించి సముదం చెబ్బంగి నుప్పొంగినన్ జలజాత ప్రియ సీత బాణులు యథా సంచారముల్ దలగం దుబ్బడు చెప్పు దబ్బుడు భగవద్భక్తుండు సర్వేశ్వర. Thank.
పలికించని వాడు రామభద్రుండట, నే పలికిన పలికినేలా. పిల్లగాడ పసులాసే పలు మరిచి ఎన్నాళ్ళయిందో. ఓ పాలబుగ్గల జీతగాడ, కొలువుదీరి ఎన్నాళ్ళయిందో. చాలి చాలని చిప్పులంగి చౌగాలి చల్లగాలి గోనె చింపు కొబ్బర పెట్టావా? ఓ పాలబుగ్గల జీతగాడ, ఎన్నో లెక్క పెట్టావా? తపటడుల నడవీరు బాధతో పని లేకుంటయిందా? ఓ పాలబుగ్గల జీతగాడ, తెచ్చే అయిందా? తల్లే కొంగులోకి కురుసిన పువ్వులు మీద దొరికే దొంగైపోయావా? ఓ పాలబుగ్గల జీతగాడ, దొంగ గుడ్ల.